మాక్సిమం అంటే ఏదైతే 6 గ్యారెంటీలు ఏదైతే ప్రచారం జరిగిందో అంత జరిగినంత ప్రచారము మన బీసీ కులగణన జరగలేదు. ఎందుకంటే ఒక టీవీ అడ్వర్టైజ్మెంట్ వేయలేరు, ఒక పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేయలేరు, ఏ రకమైన అడ్వర్టైజ్మెంట్ కులగణన చేస్తున్నామని చెప్పి పబ్లిక్ లోకి వెళ్ళలేదు. ఎవరు తెలుసా అంటే నాయకులకి, ఎవరైతే రాష్ట్ర నాయకులు, కుల సంఘ నాయకులకి, వాళ్ళకి మాత్రం కులగణన జరుగుతుందని తెలుసు. కానీ ప్రజలకు డీప్ గా గ్రౌండ్ లెవెల్కి జరగలేదు, ఎటువంటి యాడ్స్ లేవు. ఇంకోటి, నేను ఉన్నప్పుడు మా ఇంట్లో నేను సర్వే చేయించిన పక్కింటి వాళ్ళు ఇప్పుడు అందరు middle class, lower middle class వాళ్ళు ఉంటారు అంతా, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు. అయితే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్కి వెళ్ళారు, పిల్లలు కాలేజ్కి వెళ్ళారు. అయితే సర్వే చేసే వాళ్ళు మేము మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళినారు, 30 తారీఖు తర్వాత వస్తా అని చెప్పినారట. 30 తారీఖు తర్వాత వచ్చినప్పుడు మరి అది కూడా వర్కింగ్ డే అయితే వాళ్ళ డీటెయిల్స్ ఎవరు చెప్తారు? మళ్ళీ వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోవడానికి వాళ్ళు ఎన్నిసార్లు వస్తారు? అందుకే మేము ఏమంటున్నామంటే ఒక హాలిడే డిక్లేర్ చేయాలి సార్. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు హాలిడే డిక్లేర్ చేసి సర్వే చేశారు కాబట్టి హాలిడే డిక్లేర్ చేస్తే కొంతమంది హైదరాబాద్కి వస్తారు, కొంతమంది జిల్లా వాళ్ళు హైదరాబాద్కి వస్తారు, జిల్లా వాళ్ళు రకరకాల ప్లేస్లు ఉంటారు. కాబట్టి హాలిడే డిక్లేర్ చేస్తే ఎందుకు వరకు హాలిడే డిక్లేర్ చేసిన పబ్లిక్ లోకి వెళ్తుంది, ఎందుకోసం హాలిడే డిక్లేర్ చేసిన పబ్లిక్ కి వెళ్తుంది. కాబట్టి ఒక రోజు హాలిడే డిక్లేర్ చేస్తే పబ్లిక్ కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరైతే కులగణన చేస్తున్నారో ఆ లక్ష్యం నెరవేరుతుంది సార్. ఎందుకంటే కృష్ణన్న గారు హైకోర్టులో కేసు వేసి దీనికి న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరగాలని ఫైట్ చేసింది కాబట్టి నిజమైన న్యాయం జరగాలంటే ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్, సెకండ్ ఒక హాలిడే డిక్లేర్ చేసి పబ్లిక్ కి వెళ్ళాలి. ఇంకోటి సార్, ఎంఆర్ఓ ఆఫీస్ లో ఒక కులగణన రాసే సభ్యుడు ఒకరు పర్మనెంట్ గా పెట్టాలి. ఇప్పుడు మేము ఉంటాము, ఆ టైంకి మేము ఉండము, చేపించుకోవడానికి కనీసం ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా వెళ్తాం కదా సార్. ఆల్టర్నేటివ్ గా ఆప్షన్ గా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ లో కూడా మేము కులగణన అక్కడ చేపించుకోవచ్చు ఇన్ కేసు ఇక్కడ లేకపోతే. అట్లా పెడితే కులగణన చేయడానికి దీనికి న్యాయం జరుగుతుంది.
ఒకటి ఏంటంటే ఇదంతా కూడా సర్వే అంతా కూడా ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఒకటి మన బీసీ సంబంధించిన ఇష్యూ కాదు.
అంటే కరెక్ట్ రిపోర్ట్ రాదు సార్, ఎందుకంటే నేను ప్రాక్టికల్
ఎస్సీ ఎస్టీ తర్వాత వేరే రెడ్డిస్ ఎంతమంది అన్ని క్యాస్ట్ వాళ్ళది కూడా. అది కాకుండా వాళ్ళ ఇన్ఫర్మేషన్, వేరే ఇన్ఫర్మేషన్, మూడు ప్రాపర్టీస్, తర్వాత వాళ్ళకి ఏమైనా ఆల్రెడీ గవర్నమెంట్ బెనిఫిట్స్ వచ్చినాయా రాలే, ఇవన్నీ ఎగ్జాస్టివ్ ఉన్నది. కాబట్టి మనది అంటే అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ దృష్టికి తీసుకొస్తారు.
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు ఎందుకంటే సర్వే చేసే వాళ్ళు రోజుకి నేను ప్రాక్టికల్ అడిగాను, not more than 15 చేయలేకపోతున్నారంట.
ఎందుకంటే మన కంట్రోల్ లేదు అది.
Not more than 15 చేయలేక
అలాట్మెంట్ కూడా అంతే చేసి 10 15 అంతే.
10 15. 10 15 చేయలేకపోతున్నారు.
150 houses.
150 అది ఎన్ని రోజులు అని చేస్తారు సార్ అట్లా?
లేదు, ఆల్రెడీ 70% ప్రతి జిల్లాలో కవర్ అయిపోయింది.
లేదు సార్, మా ఇంటి దగ్గర ప్రాక్టికల్ నేను తీసుకెళ్తా.
లేదు, సిటీలో తక్కువైనా డిస్ట్రిక్ట్స్ లో మాత్రం నిన్న పోతే మహబూబ్నగర్లో 60-70% కవరేజ్ అయిపోయింది. ఇంకొక వారం రోజుల్లో కంప్లీట్ చేస్తారు. అంతకంటే ఎక్కువ టైం దీంట్లో సిటీలో ఎక్కువ ఉంటుంది టైం.
సిటీలో చాలా మా ఏరియాలోనే సార్, మా ఏరియాలోనే దాదాపు 50% జరగలేదు.
ఉంటే అదే సిటీలో తక్కువ.
కానీ అడిషనల్ గా ఆప్షన్స్ అయితే ఇవ్వండి సార్.
జరగలేదు. అడిషనల్ గా ఒక ఆప్షన్స్ ఇవ్వాలి, హాలిడే ఇవ్వాలి, ప్లస్ ఎంఆర్ ఆఫీస్ లో
ఎంఆర్ఆర్ కానీ లేకపోతే
ఒక డెడికేటెడ్ సెంటర్ సార్, ఒక dedicated centre, dedicated day.
ఒక సబ్ డ్యూటీ పెట్టాలి. dedicated centre పెడితేనే దానికి న్యాయం జరుగుతుంది సార్.
వాళ్ళకి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే సార్ హాస్పిటల్ అక్కడికి వెళ్ళి చేసుకుంటారు.
మిస్ అయితే వాళ్ళు పోయి చేసుకుంటారు కదా. ఇప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు ఎప్పుడో ఈవినింగ్ 7 o'clock వస్తారు.
అన్ని ఇల్లు సర్వే చేసింది తెలుస్తుందా మనకు?
ఏది
ప్రతి ఇల్లు సర్వే చేసింది.
అది వాళ్ళు ఎందుకంటే ముందే ప్రతి ఇంటికి పోయేసి ఒకటి స్టిక్కర్ అతికించారు.
స్టిక్కర్ అతికించారు,
అవును సార్.
అదే సెన్సెస్ కూడా అట్లనే చేస్తారు. ఫస్ట్ 3-4 డేస్ ఎన్ని హౌసెస్ ఉన్నది ఆ లొకాలిటీ వైజ్ చేసినాక ఇన్యూమినేటర్ అలాట్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే మిస్ అయినవి కూడా తెలిసిపోతుంది. స్టిక్కర్ ఇప్పుడు 100 వేసింది అనుకో, 90% వచ్చిందంటే ఇంకా 10% సర్వే కాదని రిజల్ట్ వచ్చేస్తుంది వాళ్ళకి.
అంటే పొలాల కాడిపోతారు కొందరు సీజన్లో.
అదే అదే ఇప్పుడు ఇళ్ళన్నీ కూడా ఫస్ట్ వాళ్ళు రాసి పేరు రాసేసి స్టిక్కర్ పెట్టింది.
చాలా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళ డేటా రాకపోతే అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఒక్కొక్క ఆ డేటా తెలిసిపోతుంది.
అవును సార్. లే
అట్లున్నా సార్ ఒక ఆప్షన్ ఇస్తే సార్ చాలా యూజ్ అవుతుంది సార్.
ఆప్షన్ ఎంఆర్ ఆఫీస్ లో పెట్టుకుంటే సార్ దానివల్ల యూజ్ అవుతుంది సార్.
నేను ప్లానింగ్ డిపార్ట్మెంట్ పంపిస్తున్నా, వాళ్ళు
జస్ట్ హాలిడే కూడా ఇవ్వాలి సార్ ఒకరోజు,
సార్,
కూడా చెప్తారు.
Dedicated day, dedicated centre sir.
ఒక రోజు హాలిడే కూడా ఇవ్వాలి.
అదే నేను
హాలిడే కూడా ఇస్తే బాగుంటుంది.
హాలిడే ఇస్తే
అది ప్లానింగ్ సెక్రటరీ గారు చెప్తాను, ఎందుకంటే వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి.
చైర్మన్ చైర్మన్ గారికి విజ్ఞప్తి.
అంటే లాస్ట్ రోజు ఇచ్చిన హాలిడే నడుస్తుంది. లాస్ట్ ఎండింగ్ కూడా ఒక రోజు ఇచ్చేసినా కూడా నడుస్తుంది సార్. అట్లా
మీరు అన్నట్టుగా సార్, స్టిక్కర్స్ అంటించారు, ఆగుతాను, స్టిక్కర్స్ అంటించారు.
ఫైనల్ ఒక రోజు పెట్టేస్తారు సార్.
కానీ మన ఇంటికి వచ్చినప్పుడు ఎటువంటి అక్నాలజ్మెంట్ ఇవ్వట్లేదు వాళ్ళు. ఇమీడియట్ అక్నాలజ్మెంట్ రాసుకొని వెళ్ళిపోతారు. అందులో కూడా ఏంటంటే కులం పేరు ఏది లేకుండా ఓన్లీ కోడ్ నెంబర్ ఇచ్చారు. ఎగ్జాంపుల్, నేను కుర్మా కమ్యూనిటీ 067 అని నెంబర్ ఉంది, ఆ నెంబర్ రాసుకుంటారు, దాన్ని రాసుకోపోతారు, ఓకే. కానీ ఎటువంటి అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు. అదే బ్రదర్ చెప్పినట్టుగా డెడికేటెడ్ కమిషన్ అనేది ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఒక సెంటర్ ఏర్పాటు ఒక ఎత్తు అయితే, ఆఫ్టర్ టోటల్ సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఎవరైనా మిగిలిపోయిన వారు ఉన్నారు
వాళ్ళందరూ ఎంఆర్ ఆఫీస్.
అనుకుంటే ఒక రోజు మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి, ప్లానింగ్ దృష్టి తీసుకెళ్ళి, ఒక్కనాడు ఇంకా మిగిలిపోయిన ఒక హాలిడే డిక్లేర్ చేసి టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా హాలిడే కంటే వన్ వీక్ ముందు, 6 రోజుల ముందు, వన్ వీక్ ముందు డిక్లేర్ చేసి వాళ్ళందరూ చేసుకోవచ్చు.
ఎంఆర్ ఆఫీస్లో వేసుకోమంటే.
ఎందుకంటే హాలిడే డిక్లేర్ చేయాలి. ఎందుకంటే సార్, ఈ యొక్క ప్రధానంగా డెడికేటెడ్ కమిషన్ కానీ ఈ రోజు జనాభాకి ఎన్ని జరుగుతుంటే బీసీల కొందరు జరుగుతున్నాయి.